అంగన్వాడీల ఛలో విజయవాడ కార్యక్రమానికి కావలి వద్ద పోలీసులు బ్రేకులు వేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని నలభై మూడు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. విజయవాడలో ఆమరణ దీక్ష చేస్తున్న వారికి సంఘీభావం తెలిపేందుకు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. కానీ ఈ కార్యక్రమానికి అనుమతి లేదంటూ పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కావలి రూరల్ సీఐ శ్రీనివాసరావు జాతీయ రహదారిలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద విస్తృతంగా వాహన తనిఖీలు నిర్వహించారు. తిరుపతి జిల్లా గూడూరు డివిజన్, కోట, ఇతర మండలాల నుంచి రెండు బస్సుల్లో వెళుతుండడాన్ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. రెండు బస్సులను కావలి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. బస్సులోని అంగన్వాడీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ పోలీసుల దౌర్జన్యం నశించాలి అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తిరుపతి జిల్లా అధ్యక్షురాలు పద్మావతి లీల పోలీసుల అరెస్టును ఖండించారు. రాత్రిపూట మహిళలను కూడా చూడకుండా తనిఖీలు చేయించి ఎక్కడ పడితే అక్కడ దించేయటం పట్ల ప్రభుత్వం సిగ్గుపడాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
పోలీసులు జోలో, పోలీసులు జోలో, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్.
మేము కోట ప్రాజెక్ట్ నుంచి ర్యాలీగా మేము విజయవాడలో జరిగే మహాధర్నాకి బయలుదేరాము. కానీ కోట నుంచి వంద మంది రెండు బస్సులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు కావలి పోలీసులు మమ్మల్ని కావలి టోల్ ప్లాజా కాడ అరెస్ట్ చేసి కోట పోలీస్ స్టేషన్కి తీసుకొని రావటం జరిగింది. ఇది చాలా దారు దారుణం. కానీ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే ఆడవాళ్ళని రేత్రి టైంలో ఎక్కడంటే అక్కడ పోలీసులు ఆపి దించటం ఇది చాలా దారుణమైన విషయము. కాబట్టి మేమైతే చాలా సిగ్గుపడుతున్నాము. ప్రభుత్వానికి చీమ కుట్టినంత కూడా లేదు. ఆడోళ్ళు పక్షపాతిని, నేను ఆడపిల్లల పక్షపాతిని అని చెప్పి ప్రభుత్వం చెప్పటం సిగ్గుచేటు. ప్రభుత్వాన్ని మెడలు వంచైనా మేము జీతం పెంచుకుంటాము. కావల్లో మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు సుమన్ సారు. కానీ ఇది చాలా దౌర్భాగ్యము. ఎందుకంటే మేము సామరస్యంగా మా సమస్యల కోసం వెళ్తుంటే సీఎం గారి ఇల్లు ముట్టడి చేయటం కోసం వెళ్తున్నామని అబద్ధాలు చెప్పి అబద్ధాలు ప్రభుత్వం అయిపోయింది ఈ ప్రభుత్వం. చాలా సిగ్గుచేటు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాను. అక్కడ మా వాళ్ళు నిరాహార దీక్షలో కూర్చొని ఉన్నారు కాబట్టి మేము సంఘీభావంగా అక్కడికి వెళ్తున్నాము. అంత తప్ప సీఎం ఇల్లు కానీ సీఎం క్యాంపస్ కానీ ముట్టడి చేయడానికి మేము వెళ్ళటం లేదు. ఇది చాలా దారుణమైన విషయము. కనీసం జీతం పెంచండి, మాకు చాలటం లేదు, మా బిడ్డలకి అన్నం పెట్టుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము అని చెప్పి మేము ప్రభుత్వాన్ని నలభై ఒక్క రోజులుగా మేము అడుగుతూ ఉన్నాము. కానీ ప్రభుత్వంకి చేమ కుట్టినంత కూడా లేదు. సామరస్యంగా చేస్తా ఉన్న సమ్మెని విచ్ఛిన్నం చేసి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం.
మేము మమ్మల్ని ఆరు సార్లు చర్చిలకు పిలిచి విఫలమైంది. నోటీసులు ఇచ్చారు, ఎస్మా ఇచ్చారు, సోకాజ్ ఇచ్చారు. అన్నీ ఇచ్చినా కూడా మేము భయపడటం లేదు. ప్రభుత్వం ఏమి చేసుకుంటుందో చేసుకోమని చెప్పి మేము మళ్ళా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. ప్రభుత్వం సిగ్గుపడేటట్టు గత ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పాం, ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్తాం మేము. ఎందుకంటే ఇప్పుడు మీది పై చెయ్య, రేపు మాది పై చెయ్యి అవుతుంది. ఓట్లు దగ్గర పడతా ఉన్నాయి. ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, మాకు కావాల్సినట్టు మాకు పెంచమని అడుగుతున్నాం. కేరళలో గ్రాడ్యుటీ అమలు అవుతుంది, మాకు కూడా అమలు చేయమంటున్నాం. జీతం ఇవ్వండి బాబు, మా పిల్లలకి అన్నం పెట్టుకోవాలని అడుగుతుంటే ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెంచనని చెప్పి అందరూ వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచుతామని చెప్పి నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఎలా తీసుకుంటుంది ప్రభుత్వం? ఎవరు చెప్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది చెప్పాలి. కానీ మాకు ఇరవై రెండవ తేదీ కోర్టు వాయిదా ఉంది, కోర్టులో తీర్మానం అవుతుంది. దానికోసం మేము ఎదురు చూస్తున్నాం. ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితి. ప్రభుత్వం సిగ్గుపడేటట్టు మేము ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మేము సిఐటియుగా కూర్చుంటున్నాం. పోలీస్ స్టేషన్ ముందనే మేము ధర్నా చేయబోతున్నాం. ఇది ప్రభుత్వానికి తెలుపుతున్నా.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.